Kaleshwaram ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ బ్యారేజ్ కూలటం అన్న అంశంపై కాంగ్రెస్ సర్కార్ వేసిన జస్టిస్ పినాకిని చంద్రఘోష్ కమిషన్ ఈరోజు సెన్సేషన్ నిర్ణయం తీసుకుంది. అప్పటి నీటిపారుదల మంత్రి హరీష్ రావు, ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్, అలాగే అప్పటి ముఖ్యమంత్రి మాజీ సీఎం కేసీఆర్ను విచారణకు హాజరు కావాలని కమిషన్ నోటీసులు పంపించడం ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ అయిపోయింది. మరి ఈ కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతారా హాజరవ్వరన్నది ఇప్పుడు బిగ్ హాట్ టాపిక్. ఎందుకంటే గతంలో విద్యుత్ కొనుగోళ్ల అంశంకు సంబంధించి వేసిన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ముందు కేసీఆర్ హాజరు కాలేదు. నువ్వెవరు నాకు నోటీసులు పంపించడానికన్నా అర్థంలో ఆ రోజు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు చాలా కీలకంగా మారాయి. మరి ఇప్పుడు పరిస్థితుల్లో కేసీఆర్ హాజరవుతారా హాజరు కారన్నది కీలకం. యాక్చువల్గా మేడిగడ్డ బ్యారేజ్ ఎన్నికలకు ముందు కూలిపోవటం అనేది ఖచ్చితంగా అప్పటి బీఆర్ఎస్కు మైనస్ అయింది, కాంగ్రెస్కు ఒక ప్లస్ పాయింట్ అయింది. అది ఎన్నికల్లో బలంగా కూడా పనిచేసింది. కాళేశ్వరం అవినీతిపై మేము చెప్పిన మాట నిజమైందన్న అంశాన్ని కాంగ్రెస్ బలంగా తీసుకువెళ్ళింది. అది ఆ పార్టీ విజయం రావడానికి తోడ్పడిన కొన్ని అంశాల్లో ఒక అంశంగా మారిపోయింది. అయితే రెండు నెలల్లో దీనిపైన తేల్చాలని వేసిన జస్టిస్ పినాకిని చంద్రఘోష్, ఈయన మాజీ సుప్రీంకోర్టు జస్టిస్, ఆ రెండు నెలల గడువు అనేది ఇప్పుడు తొమ్మిది నెలలకు చేరింది. ఇప్పటికే ఆ గతంలో సీఎస్లుగా పనిచేసిన ఎస్కే జోషి, సోమేష్ కుమార్, అలాగే అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న రామకృష్ణారావు, ప్రస్తుతం సీఎస్గా ఉన్నారు ఆయన, ఆయన్ని అలాగే స్మితా సబర్వాల్ని, వీళ్ళందరినీ కూడా విచారణకు జస్టిస్ పినాకిని చంద్రఘోష్ కమిషన్ పిలిచింది. అలాగే ఈఎన్సీని, తర్వాత నీటిపారుదల రంగానికి సంబంధించి ఇంజనీరింగ్ అధికారులు వీళ్ళందరినీ పిలిచింది. వీటితో పాటు టీజేఎస్ నేత కోదండరామ్, అలాగే నీటిపారుదల రంగ నిపుణుడు వెదిరే శ్రీరామ్ను కూడా కమిషన్ పిలిచింది. అంటే ఇంకా దీన్ని ఒక వైండప్ చేయాలి అన్న అంశం నేపథ్యంలో ఖచ్చితంగా బిగ్ షాట్స్ని పిలవబోతున్నారన్న చర్చ తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్న పరిస్థితుల్లో మరి అందరూ ఊహించినట్టుగానే మాజీ సీఎం కేసీఆర్కు, మాజీ మంత్రి హరీష్ రావు, అలాగే మాజీ మంత్రి ఈటెల రాజేందర్కు నోటీసులు పంపించడం అనేది ఈ కమిషన్ విచారణలో ఒక బిగ్ బ్రేక్ త్రూగానే మనం చూడాలి. అయితే ఈటెల రాజేందర్ ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీతో ఉన్నారు. అలాగే హరీష్ రావు బీఆర్ఎస్లోనే ఉన్నారు, కేసీఆర్ కూడా ఉన్నారు. అయితే గతంలో విద్యుత్ కమిషన్ పంపించిన నోటీసులకు, హాజరు కావాలంటూ పంపించిన నోటీసులకు మీకేంటి ఎంటిటీ అంటూ ప్రశ్నించిన కేసీఆర్, మరి ఈ జస్టిస్ పినాకిని చంద్రఘోష్, ఎందుకంటే ఈయన సుప్రీంకోర్టు మాజీ జస్టిస్ కాబట్టి మరి ఈయన కమిషన్ విచారణకు హాజరవుతారా, హాజరు కాకుండా ఎలాంటి వ్యూహం అనుసరిస్తారన్నది చాలా ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తున్న అంశం. వీటితో పాటు మాజీ మంత్రి హరీష్ రావు వీటిలో హాజరయ్యే అవకాశాలు కొంత ఉన్నాయంటున్నారు. ఏదేమైనా ఇది కొంచెం సెన్సేషనల్ అంశమే. ఒకవేళ విచారణ కమిషన్కు కేసీఆర్ హాజరైతే రాజకీయం ఎలా ఉండబోతుంది, హాజరు కాకపోతే ఎలా ఉండబోతుంది అనేది మనం వేచి చూడాలి. ఒకవేళ హాజరయ్యి అటు కాళేశ్వరం అవినీతి ఇలాంటి అంశాల నేపథ్యంలో అటు కేసీఆర్ అరెస్టు వరకు వెళ్ళేంత పని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందా? ఒకవేళ అలాంటి పరిణామాలే చోటు చేసుకుంటే అది బీఆర్ఎస్కు అడ్వాంటేజ్ అవుతుందా లేదంటే కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అవుతుందా అనేది భవిష్యత్ కాలమే నిర్ణయించాలి. ఏదేమైనా తెలంగాణ పాలిటిక్స్లో కొంత ఈ సెన్సేషనలిజం కోణంలో మనం చూసుకుంటున్నప్పుడు కేసీఆర్కి నోటీసులు రావడం మాత్రం అత్యంత కీలకం. మరి కేసీఆర్ హాజరవుతారా హాజరవరా, కేసీఆర్ ఈ అంశాన్ని ఎట్లా వాడుకుంటారు, బీఆర్ఎస్ ఈ అంశాన్ని ఎట్లాగా మలుచుకుంటుంది, లేదంటే కాంగ్రెస్ పార్టీ దీన్ని ఒక బలమైన అస్త్రంగా మలుచుకుంటుందా? ఎందుకంటే కేసీఆర్ పాలన అన్న అంశంతో పాటు కేసీఆర్ పాలన, కుటుంబ పాలన, లక్షలు దోచేశారు, అవినీతి రాజ్యం ఏలిందంటే పదే పదే సీఎం రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్న అంశం నేపథ్యంలో మరి దీన్ని ఎంతవరకు ప్రూఫ్ చేయబోతున్నారు? నిజంగా కాళేశ్వరంలో అంత అవినీతి చోటు చేసుకుందా, లేదంటే కేవలం మేడిగడ్డ బ్యారేజ్ వ్యవహారం ఇక్కడ వరకు వచ్చిందా? ఇలాంటి అన్ని అంశాలకి సమాధానం మనకి దొరకబోతుంది. బట్ రాజకీయంగా మాత్రం ఇది తెలంగాణలో చాలా కీలకం. అయితే కేసీఆర్ హాజరవుతారా హాజరవ్వరన్న దానిపైనే పొలిటికల్ రిప్రకేషన్స్ అనేవి ఆధారపడి ఉన్నాయి. Let us wait and see ఏం జరగబోతుంది.